దేశవ్యాప్తంగా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వైష్ణవాలయాలకు భక్తులు భారీగా పోటెత్తుతున్నారు. ఆలయ ప్రారంభోత్సవం తర్వాత తొలిసారి రామనవమి వేడుకలు జరుగుతున్న తరుణంలో అయోధ్య భక్త జనసంద్రంగా మారింది. సరయూ నదిలో పుణ్యస్నానాలు ఆచరించి బాలక్రామ్ దర్శనానికై భక్తులు బారులు తీరారు. రద్దీ దృష్ట్యా ఉదయం 3:30 గంటల నుంచే దర్శనాలు ప్రారంభించారు. అయోధ్య అంతటా వందలాది ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి వేడుకలను ప్రత్యక్ష ప్రసారం చేశారు. నగరాన్ని జోన్లు, సెక్టారులుగా విభజించి వసతి భద్రత మొదలగు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అదనపు పోలీసు బలగాలతో పాటు వాలంటీర్లు సేవలందిస్తున్నారు. వేసవి తీవ్రత దృష్ట్యా వేడి నుంచి రక్షణగా రంగురంగుల టార్పాలిన్లు ఏర్పాటు చేసి అటు ఒడిశా పూరి సముద్ర తీరంలో సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ తీర్చిదిద్దిన 20 అడుగుల పొడవైన బాలరాముని శిల్పం కనువిందు చేస్తోంది.
ଅବଢା ଭଳିଆ ଯାହା ଦେଖାଯାଉଥିଲା ଅବଢା ଖାଇଦେବୁ।